యెహోవాను గూర్చిన జ్ఞానమును సంపాదించుకొనుము రండి. హోషేయ ఇశ్రాయేలీయుల జనాంగాన్ని చూసి రాస్తున్నాడు ఈ మాటలు. ఇశ్రాయేలీలు సత్యమును గూర్చిన జ్ఞానమును విడిచి విగ్రహారాధన ద్వారా ప్రజలు ఆత్మీయమైనటువంటి గుడ్డితనంలో జీవించేటువంటి వారంట. ఆత్మీయమైన గుడ్డితనంలో బ్రతికేవారు. ఎందులో? విగ్రహారాధన చేస్తూ, దేవుని మాటను తిరస్కరిస్తూ, వ్యభిచారము చేస్తూ, ఇలాంటి ఒక గ్రుడ్డితనమైనటువంటి ఆత్మీయతలో వారు బ్రతుకుతూ ఉన్నటువంటి సందర్భములో హోషేయ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు ఈ మాటల చేత. రండి, యెహోవాను గూర్చిన జ్ఞానమును మనం సంపాదించుకుందుము. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను మనము అనుసరించుదుము. హల్లెలూయా. దేవుని గూర్చిన జ్ఞానము మనకి కావాలి. దేవుని గురించిన జ్ఞానము మనకి అవసరమై ఉంది. అసలు దేవుడు ఏమై ఉన్నాడు? అసలు దేవుని గురించి తెలుసుకోవలసినటువంటి ఆ జ్ఞానము ఏమై ఉంది? ఈ ప్రపంచాన్నే చూడండి. ఈ సృష్టి దేవుడు చేసినటువంటి సృష్టి. ఇది మనుషుల ద్వారా చేసినటువంటి సృష్టి కాదండి, కాదు. ఆలోచన చేయండి. కనీసము ఒకే ఒక చీపురు పుల్లైనా కూడా మానవుడు చేయలేడు. ఈ భూమి మీద కలిగినటువంటి ఈ సృష్టి అన్నీ కూడా ఇది దేవుని యొక్క సృష్టి. ఇది ప్రపంచ మానవాళికి అందరికీ కూడా తెలుసు. దేవుని సృష్టివి. ఏవైనా కూడా మానవుడు సృష్టించగలుగుతాడా? ఈ సృష్టిని, ఈ భూమిని, ఈ ఆకాశమును, ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి. చెట్టు కానీ, పుట్ట కానీ, రాయి కానీ, రప్ప కానీ, భూమి మీద ఉన్నటువంటి యావత్తును దేవుడు సృష్టించాడు. ఎంత జ్ఞానం ఉండాలి దేవునికి కదా! ఎంత జ్ఞానం ఉండాలి! ఎంత అద్భుతంగా ఈ సృష్టిని డిజైన్ చేశాడు దేవుడు. చూస్తుంటే చాలా వండర్ అనిపిస్తుంది.
చూస్తుంటే మనసుకి అసలు మనిషి మనిషి యొక్క ఊహకి అందలేనంతగా, అసలు ఇంకనూ వెతుకుతుంటే ఈ సృష్టిలో ఏమేమో కనిపిస్తూ ఉన్నాయి, ఏమేమో కనిపిస్తూ ఉన్నాయి ఈ సృష్టిలో. మనిషి ఊహకి అందనంతగా దేవుడు ఈ సృష్టిని అంతగా అద్భుతంగా సృష్టించాడండి. అసలు భూమి మీద మానవులు చేసిన కొన్ని కొన్ని కట్టడాలు ఉన్నాయి. ఉదాహరణకి తాజ్ మహల్. తాజ్ మహల్ తెలుసు కదా. ఈ తాజ్ మహల్ చూస్తేనే ఇది ఒక అద్భుతం అన్నాడు మానవుడు. ఎవరు నిర్మించింది? మానవుడు నిర్మించాడు. తాజ్ మహల్ని మానవుడు నిర్మించాడు. దాన్ని చూసేందుకు అనేక మంది తండోపతండాలుగా వెళుతూ ఉన్నారంట. అంత అద్భుతమైనటువంటి కట్టడ అది, ఆ తాజ్ మహల్. అది మానవుడు నిర్మిస్తేనే దానికోసం మనుషులు ఎగబడుతూ ఉన్నారు. దానినే ఆ జ్ఞానానికే మెచ్చుకుంటే, ఆ జ్ఞానానికే మనుషులు ఆయన మెచ్చుకుంటే, ఈ సృష్టిని చేసిన దేవుడు ఈ సృష్టిలో అనేక విధమైన సృష్టిని దేవుడు చేశాడు. దేవుని జ్ఞానము ఎంతగా ఉండాలి, దేవుని సృష్టి ఎంతగా ఉండాలి, దీన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆ దేవుని యొక్క మహాదేవుని యొక్క జ్ఞానము ఎంతై ఉంటుందో, ఎంతై ఉంటుందో. చూస్తు తవ్వుతుంటే బంగారం వస్తుంది, తవ్వుతుంటే గ్యాస్ వస్తుంది, తవ్వుతుంటే గనులు వస్తున్నాయి, తవ్వుతుంటే పెట్రోల్ వస్తున్నాయి, నీరు వస్తున్నాయి, మంచి మంచి చెట్లు మొలుస్తూ ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఈ సృష్టిని దేవుడు డిజైన్ చేశాడండి. ఆ జ్ఞానము ఎంత పెద్దదై ఉండాలి. అందుకే ఇశ్రాయేలు ప్రజలంట వారు సృష్టిని మరచి, సృష్టిని దేవుడి సృష్టికర్తను మరచి సృష్టిని వారు ఆరాధిస్తున్నారు. వారంతట వారే ఆ సృష్టిని ఆరాధిస్తున్నారంట. విగ్రహారాధన చేసుకొని దేవుని మొక్కుతూ ఉన్నారంట. అది విపరీతమైనటువంటి పాపం. అందుకే హోషేయ అంటున్నాడు, రండి యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకుందాము. ఎందుకు ఎన్నాళ్ళు మీరు సృష్టిని పూజిస్తారు? ఎన్నాళ్ళు ఎందుకు ఎన్నో రాయిని రప్పను పూజిస్తారు? ఇదిగో ఆయనతో మనము సహవాసము చేద్దాము రండి. ఆయన జ్ఞానము ఎంతదో మనం తెలుసుకోవాలి రండి. దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటేనే దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఆయన జ్ఞానం మహాజ్ఞానం అండి, మహాజ్ఞానం.
అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నన్ను నిర్మించిన రీతి తలచగా ఆశ్చర్యములేస్తున్నాయంట. నన్ను నిర్మించిన రీతి, నన్ను సృష్టించిన రీతి, నన్ను తయారు చేసినటువంటి ఆ రీతిని చూస్తుంటే భయమేస్తూ ఆశ్చర్యము కలుగుతుందంట. ఏ విధంగా ఈ రెండు కళ్ళు ఏ విధంగా సృష్టించాడు దేవుడు, ఈ ముక్కు ఎలాగ వచ్చింది ఎంత అందంగా, ఈ చేతులు ఈ కాళ్ళు ఎలాగో అందంగా వచ్చిందో, ఎంత అద్భుతంగా దేవుడు డిజైన్ చేశాడు. గాలి పీల్చుకుంటున్నాడు, గాలి గాలి వదులుతున్నాడు, అన్నము తింటున్నాడు, హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతూ ఉన్నాడు మానవుడు. ఈ ఆకారాన్ని, ఈ సృష్టిని చూస్తుంటే నాకు మహాశ్చర్యము కలుగుతూ ఉంది. ఈ మహాదేవుని జ్ఞానము ఎంత పెద్దదై ఉండొచ్చు. ఈ జ్ఞానాన్ని తెలుసుకోరా మానవుడు అంటే, ఈ మానవులు దేవుని జ్ఞానాన్ని వెర్రితనముగా చేసుకుంటున్నాడంట, వెర్రితనముగా చేస్తున్నాడంట. దేవుణ్ణి జ్ఞానాన్ని వెర్రితనంగా చేస్తున్నాడంట మానవుడు. ఏదైనా ఒక చదువులో ఉత్తీర్ణత సాధిస్తే అంత అంతకే నేను గొప్ప జ్ఞానిని అనుకుంటున్నాడు. ఏదైనా ఒక చదువులో మంచి మార్కులు సాధించేస్తే నేనే జ్ఞానిని అనుకుంటున్నాడు మానవుడు. ఏదైనా ఒక వస్తువుని కనిపెట్టేస్తే మానవుడు నేనే జ్ఞానిని, ప్రపంచంలో నా అంత జ్ఞాని ఎవడు లేడని విర్రవీగుతూ ఉన్నాడు. అంతటి జ్ఞానము ఎవరు నీకు ఇచ్చారు? ఎవరు నీకు ఇచ్చారు జ్ఞానాన్ని? దేవుడిచ్చాడు ఆ జ్ఞానాన్ని ప్రియులారా, దేవుడిచ్చాడు. ఈరోజు చిన్న పిల్లలు మాట్లాడుతూ ఉంటే ఈ చిన్న వయసులో ఇంత జ్ఞానం ఎలాగొచ్చింది బిడ్డకి? ఎవరిచ్చారు ఈ జ్ఞానము? దేవుడిచ్చాడు ఈ జ్ఞానము. ఈ చిన్న వయసులో ఇంత అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారే, ఇంత అద్భుతంగా పాడుతూ ఉన్నారే, ఎవరిచ్చారు ఈ జ్ఞానము? ఎవరిచ్చారు ఈ జ్ఞానము? దేవుడిచ్చాడు ఈ జ్ఞానము. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? ఇది నా జీన్, ఇది నా రక్తము, నా రక్తము కనుకే నాలాగా మాట్లాడుతూ ఉంది, నాలాగా మా పాడగలుగుతుంది, నాలాగా బ్రతకగలుగుతుందని నా రక్తముని విర్రవీగిపోతున్నవే. నీవు ఏ రక్తము నుండి వచ్చావు? నీవు ఏ రక్తములో కడగబడి ఉన్నావు తెలుసా? ఇది మర్చిపోతున్నాడు మానవుడు, ఇది మర్చిపోతున్నాడు మానవుడు. అందుకే హెచ్చరిస్తూ ఉన్నాడు హోషేయ, ఇదిగో ఒరే మూర్ఖపు ప్రజలారా, మీ అవరోధములన్నీ కూడా వదిలిపెట్టేసేయండి, మీ చెడు స్వభావములన్నీ కూడా వదిలిపెట్టండి. ఇదిగో యెహోవాను గూర్చిన జ్ఞానమును సంపాదించుకొనుము రండి.